హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Ratnamala. Welcome to my YouTube channel ITLU MALAMANYAM. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. ఇక ఈ రోజు ఈ వీడియోలో కంటెంట్ విషయానికి వస్తే, ఈ మధ్య కాలంలో చాలా మందికి ఆరోగ్యం పట్ల శ్రద్ధ బాగా పెరిగిందండి. మేబీ సోషల్ మీడియా ఎఫెక్ట్ కావచ్చు, లేదంటే కరోనా తర్వాత ఆరోగ్యం విలువ తెలిసి కావచ్చు, చక్కగా పోషక విలువలు కలిగిన ఆహారాన్ని తీసుకోవడానికి చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలాగే ఏది మంచిది కాదో అది వదిలిపెట్టడానికి కూడా ట్రై చేస్తున్నారు. చాలా మంచి పరిణామం అండి ఇది. ఇది ఇలాగా మనకి చెడు చేసే ఆహార పదార్థాలు వదిలిపెట్టడం అనే విషయానికి వస్తే, ఫస్ట్ మనం వదిలేయాల్సింది వైట్ పాయిజన్ అని చెప్పుకునే కొన్ని పదార్థాల్లో ముఖ్యమైనది పంచదార అండి. ఈ తెల్లగా ఉండే పంచదార ఎంత రుచిగా ఉంటుందో మన ఆరోగ్యానికి అంత చేటు చేస్తుంది అని చెప్పేసి నిపుణులు హెచ్చరిస్తున్నారు, వాడద్దని చెప్పేసి. మరి స్వీట్స్ అనుకోండి, దాంట్లో ఏదైనా ఇంకో ఆల్టర్నేటివ్ ఏదైనా వాడి మనం దాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ కాఫీ, టీ, పాలు ఇలాంటివి తాగే వాళ్ళు పంచదారకు బదులు ఏం ఆల్టర్నేటివ్ ఉందా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. కొంతమంది బెల్లం ఇష్టపడరు కదండి, అటువంటి వాళ్ళు అనమాట. సో దానికోసం, అటువంటి వాళ్ళ కోసం పంచదారకి బెస్ట్ ఆల్టర్నేటివ్ ఏంటనేది ఈ రోజు నేను మీకు చెప్పబోతున్నాను. యాక్చువల్ గా చెరుకు పానకం అండి ఇది. సో చెరుకు పండించే రైతులు బెల్లం తయారీ ప్రాసెస్ లో ఇది తీస్తూ ఉంటారు, ప్రిపేర్ చేస్తూ ఉంటారనమాట. అలా మీకు ఎవరైనా ఆ రైతులు తెలిస్తే బెల్లం తయారీదారులు వాళ్ళ దగ్గర డైరెక్ట్ గా తీసుకుని చక్కగా వాడుకోండి. లేదు అటువంటి అవకాశం లేదు అనుకున్న వాళ్ళు ఇంట్లోనే చేసుకోవచ్చు చెరుకు రసంతో అనమాట. సో అది అసలు యాక్చువల్ గా పెద్ద ప్రాసెస్ కానే కాదండి, చాలా ఈజీ అనమాట. సో నేను ఎలాగో ప్రిపేర్ చేసుకుంటున్నాను ఇంట్లో కదా అని చెప్పేసి వీడియో షూట్ చేశాను, జస్ట్ మీతో షేర్ చేస్తున్నాను. మంచిది కదా, ఎవరికైనా యూజ్ అవుతుందని. సో ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇంకా ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంచుమించు ఇది వన్ అండ్ హాఫ్ లీటర్ చెరుకు రసం ఉండొచ్చండి. హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాం అనమాట. చెరుకు రసంని ఇలాగ మనం ఏదైనా శుభ్రమైన గిన్నెలోకి పెట్టుకుని అది స్టవ్ మీద పెట్టి మరిగించుకోవడమేనండి, అంతేను. ఇది పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు. హై ఫ్లేమ్లో వద్దు, మీడియం ఫ్లేమ్లో మాత్రం మరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ ఇంచుమించు గిన్నెలో మోర్ దెన్ హాఫ్ వరకు ఉంది. జస్ట్ ఇక్కడ నేను చూడండి మార్క్ చేస్తున్నాను. సో ఇంతవరకు ఉందనమాట. సో ఇది ఇంచుమించు ఎంత మరగాలంటే వన్ ఫోర్త్ మాత్రమే మనకి మిగిలాలన్నమాట. అంతవరకు మరిగిపోవాలి, త్రీ ఫోర్త్ వరకు మరగాలన్నమాట. అప్పుడే మనకి చెరుకు పానకం తయారవుతుంది. సో మీరు చెరుకు రసం కొనుక్కునేటప్పుడు మాత్రం చూసుకోండి, కొంచెం స్వీట్గా ఉండే గడలని రసం తీయించుకు తెచ్చుకోండి. చూడండి, మనం ఈ మరిగించడం మొదలుపెట్టిన తర్వాత ఇలాగ పైన తెట్టులాగా ఫామ్ అవుతుందండి కొంచెము. అది మాత్రం ఇమీడియట్ గా తీసేయండి, అది ఉంటే అసలు బాగోదు. తర్వాత అదొక డస్ట్ టైప్ అనమాట దాంట్లోనూ, అది మనం మరిగించడం స్టార్ట్ చేసిన వెంటనే వస్తుంది. చూడండి ఎలా వస్తుందో. ఇదంతా మాత్రం తీసి పక్కన పారేయాలి.
చూసారా, ఇంకా వస్తుంది, అలా పొంగుతున్నట్టు వస్తుంది. డస్ట్ అంతా తీసేసుకోవాలన్నమాట. సో చెరుకు రసం ఏంటంటే అది చెరుకు రసం చేయించుకునేటప్పుడు నిమ్మకాయ కూడా కలపకుండా తీసుకోవాలండి. అప్పుడే ఇది నిలవ ఉంటుంది, బాగుంటుంది కూడా టేస్ట్. స్వీట్గా ఉండే గడలని రసం తీసిమ్మని అడిగితే వాళ్ళు ఇస్తారు, అప్పుడు బాగుంటుంది టేస్ట్ అనమాట. స్వీట్నెస్ బాగుంటుంది ఇది. సో జనరల్గా చెరుకు పానకం అనేది మనకి ఈ గోదావరి జిల్లాలకు వెళ్తే కనుక దిబ్బ రొట్టికి కాంబినేషన్ కింద వాడతారు. నిజంగా చాలా బాగుంటుందండి ఆ రెండింటి కాంబినేషను. నేను చాలాసార్లు తిన్నాను కూడాను. ఇక మరి ఈ మధ్యకాలంలో మేమైతే పంచదార ఆల్మోస్ట్ మానేసాము. సో దానికి ఆల్టర్నేటివ్ కాఫీ టీ తాగుతాం కాబట్టి దాంట్లో ఏది బాగుంటుందా, బెల్లం టేస్ట్ బాగోదు కాబట్టి ఇది ప్రిఫర్ చేస్తున్నాము. సో బాగుంటుంది టేస్ట్ అయితే, మాకు నచ్చింది. కాకపోతే కాఫీ టీ మరిగించేటప్పుడు దాంట్లో కలపడం కాకుండా మనం కాఫీ గ్లాస్లోకి, కాఫీ కానీ టీ కానీ గ్లాస్లోకి తీసుకున్న తర్వాత అప్పుడు మీకు ఎంత క్వాంటిటీ కావాలో ఆ స్వీట్నెస్ని బట్టి కలుపుకోండి, సరిపోతుంది. చూడండి ఇలా నురగల కింద ఫామ్ అవుతుంది కదా. ఆల్మోస్ట్ ఇది చెరుకు పానకం తయారీ కంప్లీట్ అయిపోయినట్టే. ఇంత బాగా నురగలు వచ్చిన తర్వాత ఇంకా మనకి అది కలర్ కూడా మారిపోతుంది, చిన్న పాకంలాగా కూడా వస్తుందండి. అలానే తీగ పాకం ఏమీ అక్కర్లేదు. చూసారు కదా, నురగ కూడా తగ్గిపోయింది, ఇంకా ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయినట్టే. చిన్న పాకంలాగా చిన్న జిగురు అనిపిస్తుంది, అప్పుడు మనం ఇంకా ఆపేసుకుంటే సరిపోతుంది అనమాట. సో చూసారా, ఇంచుమించు మనం వన్ అండ్ హాఫ్ లీటర్ తీసుకుంటే దగ్గర దగ్గర పావు లీటర్ మాత్రమే వచ్చింది. మనకి హెల్త్ కంటే ముఖ్యం ఏది కాదు కాబట్టి ప్రిపరేషన్ కూడా పెద్ద కష్టమేం కాదు కాబట్టి ఇది చేసుకుంటే బాగుంటుందని నేను ఫీల్ అవుతున్నాను. మేము ఇలాగే చేస్తున్నాము. సో ఇలాగా మనకి నీట్గా శుభ్రంగా వడగట్టుకుంటే మళ్ళీ దాంట్లో కూడా చూడండి ఎంత డస్ట్ వచ్చేస్తుందో, ఇదంతా తీసి పక్కన పారేయాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక గాజు సీసాలోకి మాత్రమే తీసుకోండి, ప్లాస్టిక్ వాటిల్లోనూ ఈ స్టీల్ డబ్బాలో వాటిల్లో మాత్రం పెట్టుకోవద్దు. ఇలా వాడుకుంటే మనకి చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. సో మీకు ఎవరికైనా నచ్చితే ప్రిపేర్ చేసుకోండి.
చూసారు కదండి, చెరుకు పానకం ఇంట్లోనే ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరికైనా నచ్చితే కావాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ నియర్ అండ్ డియర్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే కనుక ఆల్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేస్తే నా కొత్త వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ రూపంలో అలర్ట్స్ వస్తాయన్నమాట. మీరు కూడా మీ నియర్ అండ్ డియర్కి షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you అండి.